కెరీర్ ప్రారంభించి కొన్నాళ్లు అయిన తర్వాత టాలీవుడ్లోకి ప్రవేశించింది మృణాల్ ఠాకూర్. మరాఠీ, హిందీ సినిమాలు చేసిన తర్వాత సుమారు 8 ఏళ్లకు 2022లో తెలుగులోకి వచ్చింది. ఇతర ఇండస్ట్రీల్లో ఎంతో పేరు తెచ్చుకుందో తెలీదు కానీ తెలుగులో మాత్రం రావడం రావడంతోనే అదిరిపోయే పేరు సంపాదించుకుంది. సీతారామం సినిమాతో టాలీవుడ్కి వచ్చిన ఈ అందం సీతగా ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయింది. అయితే ఆ తర్వాత ఒకే తరహా పాత్రలకు స్టిక్ అవ్వకుండా రకరకాల పాత్రలు చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. అలాంటి పాత్రలే వస్తున్నాయి కూడా. అయితే తాజాగా ఆమె తన కెరీర్ గురించి చేసిన కొన్ని కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. తెలుగులో వైవిధ్యభరితంగా సినీ ప్రయాణాన్ని కొనసాగిస్తూ మృణాల్ ఠాకూర్ ఆ పాత్రల పేర్లతో ప్రేక్షకుల గుర్తుండిపోతుంది. దీంతో కథలు, పాత్రల ఎంపిక విషయంలో మీకు స్ఫూర్తినిచ్చే అంశాలేంటి అని అడిగితే ఆసక్తికర సమాధానం ఇచ్చింది. నటిగా ముఖానికి రంగు వేసుకున్నప్పటి నుండి నా లక్ష్యం ఎప్పుడూ ఒకటే. మృణాల్గా ప్రేక్షకులు నన్ను గుర్తు పట్టకపోయినా నా పాత్రలో గుర్తుండిపోవాలి. అందుకే కథలు, పాత్రల ఎంపికలో ఆ విషయాన్ని పట్టించుకుంటాను. అందుకే సీతారామం సినిమాతో సీతగా పేరు తెచ్చుకుంటే ఆ తర్వాత హాయ్ నాన్న సినిమాల్లో యష్నాగా గుర్తుండిపోవాలనుకున్నాను. అందుకే కథలు, పాత్రలు ఎంచుకున్నానని చెప్పింది మృణాల్. వరుసగా వచ్చిన సినిమాలు వచ్చినట్టు ఓకే చేయడం తనకు నచ్చదని, మంచి పాత్రను వెతికి పట్టుకోవడం కోసం సహనంతో ఎదురు చూస్తుంటానని మృణాల్ చెప్పారు. తొందరపడి ఏది పడితే అది చేయనని చెప్పింది. ఇక మృణాల్ లైనప్ సంగతి చూస్తే తెలుగులో విజయ్ దేవరకొండ సరసన ఫ్యామిలీ స్టార్ సినిమాలో నటిస్తోంది. అలాగే చిరంజీవి విశ్వంభర సినిమాలో నటిస్తుందంటున్నారు. ఇది కాకుండా తమిళంలో కూడా ఓ సినిమాలో నటిస్తుందని టాక్. త్వరలోనే ఈ సినిమాపై క్లారిటీ వస్తుంది అంటున్నారు. దీంతో పాటు హిందీలోనూ ఓ సినిమా చేస్తోంది.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.